ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో భారత సైన్యంలో పద్దెనిమిది సంవత్సరాల విధులు నిర్వహించి దేశానికి గొప్ప సేవలు అందించిన బంధువులు నగేష్ కు కిర్లంపూడిలో అభిమానులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. బంధుల నగేష్ పదవి విరమణ చేసి తన సొంత గ్రామం కిర్లంపూడి విచ్చేసి మాజీ మంత్రివర్యులు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం మరియు ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబును మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. అనంతరం కిర్లంపూడి పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి అందరికీ అభివాదం చేస్తూ కృతజ్ఞత చాటుకున్నారు. బంధుల నగేష్ ను గ్రామంలోని పలువురు అభిమానులు, కార్యకర్తలు, నాయకులు స్వాగతం పలికారు.
माता की, भारत माता की जय! बोलो भारत माता की, भारत माता की।
మాతా కీ జై! భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ, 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 భారత్ మాతా కీ.
ఓకే, నమస్కారం అండి. నా పేరు శేఖర్ పాతిరెడ్డి. మరి మీ అందరికీ తెలుసు, ఈ మహేష్ బాబు కానీ హీరోలు, సినిమా హీరోలు మన మహేష్ బాబు కానీ, అల్లు అర్జున్ కానీ, చిరంజీవి, బాలకృష్ణ, వీళ్ళందరూ ఎవరంటే వీళ్ళందరూ కేవలం నటులు. మనం హీరోలు అంటాం. నిజానికి దేశానికి నిజంగా హీరోలు ఎవరంటే వాళ్ళు సైనికులు అనమాట అనమాట. ఈరోజు మరి నిర్విరామంగా దేశానికి పద్దెనిమిది సంవత్సరాలు తన సేవలను అందించి ఈ నిన్న నిన్నన్న రోజున రిటైర్ అయ్యాడు మా సోదర సమానుడు, ఆత్మీయుడు మా బంధువులు నాగేష్ గారు. మరి ఇలా ఎవరు గత సంవత్సరం మా అనిల్ గారు కూడా సేమ్ ఆర్మీ రిటైర్ అవ్వడం జరిగింది. సంవత్సరానికి ఒకరు చొప్పున అలాగా అలా ప్రతి ఇంటి నుంచి కూడా ఒక్కొక్క ఆర్మీకి ఖచ్చితంగా వెళ్ళాలి. ఈ వీళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకుని ప్రతి ఇంటి నుంచి కూడా వాళ్ళ పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ దేశానికి రక్షణగా కా- ఆ, దేశానికి రక్షణ ఇచ్చేలాగా వాళ్ళని ప్రోత్సహించి ప్రతి ఇంటి నుంచి ఒక ఆర్మీని, ఒక ఆర్మీ సోల్జర్ని పంపాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఈ ఈ యుద్ధం ఆర్మీ కూడా ఎంతో మంది కిర్లంపూడిగా కాదు, ప్రతి ఒక్క యూత్ అందరికీ కూడా ఆదర్శంగా తీసుకుని ఆ,
పదిహేను నుంచి పదిహేను నుండి
పాస్ చేయను ఒకసారి. వీళ్ళని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఇంటి నుంచి కూడా ఒక సోల్జర్ రావాలని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి శిక్షణ కావాలా, దానికి కావాల్సిన ఎటువంటి హెల్ప్ కావాలా, ఎలా వెళ్ళాలి, ఆ, దే- దేని ద్వారా మనం వెళ్ళాలి, అన్ని కూడా వీళ్ళు చెప్పడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నగేష్, నేను కిర్లంపూడి వాస్తవాన్ని. అలాగే నేను ఇండియన్ ఆర్మీలో రెండు వేల ఆరు డిసెంబర్ డ- డిసెంబర్లో జాయిన్ అయ్యాను. అలాగే మొత్తం పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ థర్టీ ఫస్ట్ రిటైర్మెంట్ అయ్యడం జరిగినది. అలాగే నాకు ఈరోజు ఇంత కిర్లంపూడి ప్రజలంతా చూసి చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ ఆర్మీ అనే డ్యూటీ మీ అందరికీ తెలిసిందే, వాళ్ళు మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా నన్ను చూసి అలాగే ఆ, ఏదైతే సాధించాలనుకుంటారో, అలానే ఆర్మీ ఏం కాదు, ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ ఏదైనా జాబ్ జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఈ రోజు ఇంతమంది స్నేహితులు, ఆ, అలాగే కిర్లంపూడి వాసులు అందరూ రా- వచ్చినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
భావి తరాల వారికి నువ్వు ఏం ఏమిస్తావు మెసేజ్?
ఇలాగే ఇప్పుడు నేను ఎలా వెళ్ళాను, నేను కిర్లంపూడిలో నేను రెండు వేల ఏడు రెండు వేల ఆరు జాయిన్ అయ్యండి. అలాగే ఎవరొకరు అలాగే రెండు వేల పద్దెనిమిది అయితే పద్దెనిమిది సంవత్సరాలు దీనికి అర్హత ఉండాలి జాయిన్ అవ్వాలి. నేను ప్రతి ఒక్కరు ఏదో ఉంటుంది కదా, కోరిక ఉంటుంది కదా, వాళ్ళ దేశ రక్షణ కోసం. ఆల్రెడీ అమరన్ మూవీ రీసెంట్ గా చూశారు, అది సేమ్ యాజ్ అలాగే ఉంటుంది మాది కూడా. నేను first of all Jammu Kashmir Jammu Kashmir border చూశాను, చైనా బోర్డర్ కూడా చూశాను. ఇలాగే ఈ గ్రామంలో గ్రామంలో చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరన్నా కూడా ప్రతి ఇంటికి ఒక సోల్జర్ ఉండాలని ఉన్నారు కూడా. అది రేపు రేపు త్వరలో కూడా ఈ దేశ రక్షణ కోసం వాళ్ళు జాయిన్ అవుతే ఈ రోజు మేము రిటైర్మెంట్ అయ్యడం జరిగింది. అలాగే ఇప్పుడు రీసెంట్గా అగ్నివీర్ మా సెలక్షన్లు జరుగుతున్నాయి, అందులో మీరు సెలక్షన్లు అవ్వాల్సింది కోరుతున్నాను.